లో ఎల్ వన్ కన్నా తక్కువ కోట్ చేసి మళ్ళీ పార్టిసిపేట్ చేసే రివర్స్ టెండరింగ్ ఆ ప్రక్రియ తీసేసినట్టు తీసేసి మొబలైజేషన్ అడ్వాన్స్ ఇస్తూ వర్కులు అలార్ట్ చేయడం పది పర్సెంట్ మొబలైజేషన్ అడ్వాన్స్ వేయడం ఎనిమిది పర్సెంట్ ఎన్ని తీసుకోవడం రెండు పర్సెంట్ కాంట్రాక్టర్కి ఇవ్వడం ఇది జరుగుతాం ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టే సంపద సృష్టి అనేది జరగడంలా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం ఆవిరవుతా ఉంది ఇన్ని చేస్తూ ఉన్నప్పుడు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా క్వశ్చన్ చేస్తారేమో అని క్వశ్చన్ చేస్తే తీవ్ర పరిణామాలు వాళ్ళకు ఉంటాయి అని రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తూ ఉన్నారు ఎవరైనా అడిగితే చాలు వాళ్ళను హరాస్ చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఎవరైనా ప్రశ్నిస్తే ఎవరైనా మా హామీలు ఏమైనాయని చెప్పి మన రాయచోటిలో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు సంపాదించే మార్గం ఏదైనా ఉంటే నా చెవులో చెప్పు అన్నాడు అంటే ఎంత వెటకారం అంటే నువ్వు రాజకీయ నాయకుడివి నువ్వు మాటిచ్చావు అన్నీ తెలిసి నువ్వు మాటిచ్చావు మాటిచ్చిన నిన్ను ప్రశ్నిస్తే సంపద ఎలా సృష్టించాలో నాకు తెలియదు నువ్వు నా చెవిలో చెప్తే నేను చూ నేను తెలుసుకుంటాను సంపద నేను సృష్టించిన తర్వాత నీకు ఇస్తానంటున్నాడు ఎక్కడ ఎంత వెటకారంగా ప్రజలతో జీవితాలతో ఆడుకుంటా ఉన్నాడు ఈ మనిషి చీటింగ్లో పీహెచ్డి తీసుకున్న ఈ వ్యక్తి ఆయన నటన అన్నది ఏ స్థాయిలో ఉంటుందనంటే తానిచ్చిన హామీలను తానే ఎగరగొడతాడు ఎగరగొట్టి చాలా బాధగా ఉంది అంటాడు ఆవేదనగా ఉందంటాడు రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉందంటాడు భయం వేస్తుంది అని కూడా అంటాడు రాష్ట్రం ధ్వంసం అయిపోయింది అని కూడా అంటాడు ఇవన్నీ కాక అనేటప్పుడు ఆ చేతి రూపడము మాట్లాడటము దాన వీర సూర కర్ణ ఎన్టీ రామారావు గారి సినిమా మీరు చూశారో లేదో కానీ ఆయనకు కాదు ఏదైనా అవార్డు ఏదైనా ఉంటే నటనలో అవార్డు ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారికి అవార్డు ఇస్తే ఇంకా బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఆ స్థాయిలో నటించే కార్యక్రమం నేను ఇవన్నీ చెప్పా ఎన్నికలప్పుడు ఇలానే జరుగుతుంది అని చెప్పా చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి చెప్పా చంద్రబాబు నాయుడిని నమ్మడం అంటే పులి నోట్లో తల పెట్టడమే అయ్యా అని మొత్తుకున్నా చెప్పా నేను ఇవన్నీ నేను చెప్పినప్పటికీ కూడా పొరపాటున ప్రజలు పొరపాటుపడ్డారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మోసాలను చంద్రముఖిని మళ్ళీ నిద్రలేపి ప్రజలందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు ప్రజలను వంచే కార్యక్రమం ఏదైతే ఉందో మోసం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో అది స్లోగా ఒక పద్ధతి ప్రకారం స్లోగా పాయిజన్ ఎక్కిస్తూ తన అబద్ధాల ఫ్యాక్టరీలో నుంచి అబద్ధాలను బయటికి తీస్తాడు దానిని ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ వీళ్ళంతా కూడా రకరకాల పద్ధతుల్లో పబ్లిసిటీ ఇస్తారు చంద్రబాబు నాయుడు తప్పే లేదన్నట్టుగా రాష్ట్రం ఇలాంటి పరిస్థితిలో ఉంది కాబట్టి ఆయన చేయలేకపోతూ ఉన్నాడు అన్నట్టుగా ఇంప్రెషన్ ఇస్తూ అలా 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 స్లో పాయిజన్ ఇచ్చుకుంటూ పోయే కార్యక్రమం జరుగుతూ ఉంది ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఆయన చెప్పే అబద్ధాలు ఆ అబద్ధాలని తెలిసి కూడా అది వక్రీకరణ అని తెలిసి కూడా తెలిసినా కూడా అవే నిజాలు అన్నట్టుగా మళ్ళీ ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే ఫైవ్ దాన్ని అలా బుల్డోజ్ చేసుకుంటూ పోతాయి మొన్న ఈ మధ్య కాలంలో నీతి ఆయోగ్ పేరుతో కొత్త డ్రామాలు మీరంతా కూడా చూసే ఉంటారు మొన్న ఈ మధ్య కాలంలో నా యాబ్సెన్స్లో నీతి ఆయోగ్ అని చెప్పి ఒకటి చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ అని చెప్పి ఒక కొత్త డ్రామా చేశాడు చంద్రబాబు నాయుడు గారు చూపించిన రిపోర్ట్లు ఏమిటి వాస్తవాలు ఏమిటి అని చెప్పి కూడా ఒక్కసారి నేను చెప్తాను